సమస్త భక్తులకు తెలియజేయనిదేమనగా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలో శ్రీ మహామడేలేశ్వర స్వామి దేవాలయం నందు ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవం ఈ నెల 8వ తేదీ శనివారం నుండి 11వ తేదీ మంగళవారం వరకు అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించబడును. ఇట్టి ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా తేదీ 8/3/2025 శనివారం రోజున ఉదయం 9 గంటలకు శాంతి పాఠం, ఋత్విక్ వరణం, యాగశాల ప్రవేశం, అంకురార్పణం, గణేశ యోగిని వాస్తుక్షేత్ర పాలక నవగ్రహ సర్వతోభద్ర ప్రధాన కలశ స్థాపన. సాయంత్రం 4 గంటలకు కుండ సంస్కారం, అగ్ని ప్రతిష్ఠ, స్థాపిత దేవతా హవనం. సాయంత్రం 6 గంటలకు విగ్రహముల జలాధివాసం, తీర్థ ప్రసాదములు. 9/3/2025 ఆదివారం రోజున ఉదయం 8 గంటలకు పూజ, ప్రధాన దేవతా హవనం, మంటప దేవతా హవనం, స్నపనం. సాయంత్రం 4 గంటలకు మూలమంత్ర హవనం. సాయంత్రం 6 గంటలకు ధాన్యాదివాస, పుష్పాదివాస, ఫలాదివాసములు, పూజ, తీర్థ ప్రసాదములు. 10/3/2025 సోమవారం రోజున ఉదయం 8 గంటలకు గర్తన్యాసం, 8:44 యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ స్థాపన. ఉదయం 10 గంటలకు ప్రాణ ప్రతిష్ఠ, నేత్రోన్మలనం, మహాబలి నివేదన, దిక్పాలక బలి. 12 గంటలకు మహాపూర్ణాహుతి, కుంభాభిషేకం, పూజ, తీర్థ ప్రసాదములు, ఆశీర్వచనం, ఋత్విక్ సన్మానం. 11/3/2025 మంగళవారం రోజున ఉదయం 8 గంటలకు పోచమ్మ బోనాలు, సాయంత్రం 5 గంటలకు మడేలేశ్వర స్వామి బోనాలు, మధ్యాహ్నం 1 గంటకు అన్నప్రసాద వితరణ కలదు. మడేలేశ్వర స్వామి దేవాలయానికి అనుబంధంగా ఉన్న సరస్వతి దేవాలయంలో ప్రతి శుక్రవారం మరియు ప్రత్యేక దినములలో పూజలు నిర్వహించబడును. ఇక్కడ అక్షరాభ్యాసం మరియు గురు పౌర్ణమి రోజున గురు పూజోత్సవం నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమానికి తల్లిదండ్రులు వారి పిల్లలకు అక్షరాభ్యాసం చేయించి పిల్లల బంగారు భవిష్యత్తుకై సరస్వతి అమ్మవారి ఆశీస్సులు అందివ్వగలరని ప్రార్థన. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఇట్టి ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసి భగవంతుని కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. ఇట్లు రజక సంఘం, రాచర్ల గొల్లపల్లి.